వ్యవసాయంలో రైతులకు ఇబ్బందులు దూరం చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలంగాణ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో రెండవ రోజు కొనసాగుతున్న తెలంగాణ రైతు మహోత్సవ కార్యక్రమానికి తెలంగాణ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి తెలంగాణ రాష్ట్ర సీట్ కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాల్లను పరిశీలించారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కోదండరెడ్డి మాట్లాడుతూ రైతే పెద్ద శాస్త్రవేత్త అని రైతు బిడ్డ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి రైతుల కోసం ఆలోచన చేస్తున్నాడన్నారు ధరణితో లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడ్డారన్నారు నకిలీ సీడ్ వల్లనే రైతులు నష్టపోతున్నారని మల్టీనేషనల్ కంపెనీల వల్ల రైతులు అగమవుతున్నారని తెలిపారు అందుకే రైతుకు విత్తన హక్కును కల్పించే దిశగా విత్తన చట్టం తీసుకురాబోతున్నరని వెల్లడించారు దానికోసం విత్తన కమిటీ వేశారని ఆ విత్తన కమిటీ జిల్లాల పర్యటన చేసి రైతుల నుండి అభిప్రాయాలు సేకరిస్తుందన్నారు ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని కోరామని పసుపు రైతు యాంత్రీకరణ వైపు రావాలన్నారు రైతు కమిషన్ వచ్చి ఆరు నెలల్లో చాలా పనులు చేశామన్నారు రైతుకు కులం మతం లేదని రైతు అందరి వాడని త్వరలో ఆదర్శ రైతును రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందన్నారు ఎక్కడెక్కడ ఎలాంటి పంటలు పండుతాయో అక్కడ ఆయా మార్కెట్లు ఉండాలని రైతు కమిషన్ సూచించిందని పేర్కొన్నారు కేంద్రం వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదన్నారు గత ప్రభుత్వంలో భూసార పరీక్షలు చేయకుండా పదహారు కోట్లు పక్కన పెట్టిందన్నారు రైతులు కోతులతో ఇబ్బంది పడుతున్నారని సోలార్ ఫెన్సింగ్ చేసుకోవాలని నాబార్డు సమావేశంలో చర్చించామని దానికి నాబార్డు సపోర్ట్ చేయడానికి ముందుకొస్తుందన్నారు ప్రతిపక్షాలు రాజకీయాలు చేయడం మానేసి రైతుకు అండగా నిలబడాలని కోరారు పూర్వము ఇలా ఇద్దరు మంత్రులు కూడా అనేకమైన ఏర్పాట్లు చేసి ఇక్కడ సాల్స్ కూడా ఏర్పాటు చేసి వారికి కూడా రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మరి నాగేశ్వరరావు గారు కూడా మొదటి రోజు నేను ఈ సందర్భంగా రైతు అనాదిగా త్యాగం చేస్తూ ఉన్నాడు మీరు మీ జీవితంలో మీ అనుభవంలో ఇందాకా మాట్లాడుతూ ఉన్నారు రైతే పెద్ద శాస్త్రవేత్త మీకున్న అనేకమైన అపారమైన వ్యవసాయంలో అనుభవాన్ని పంచుకోవడానికే ఈరోజు శాసీలు కానీ వ్యవసాయ శాఖ అధికారులు కానీ హార్టికల్చర్ అధికారులు కానీ లేకపోతే పశు సంవర్ధక శాఖ అధికారులు కానీ నేను కూడా మీతో మీ అనుభవాలు మీ కష్టాలు కుతాలతో పాలుపరుచుకోవడానికి మమ్మల్ని రేవంత్ రెడ్డి గారికి నేను రైతు మీద మన అదృష్టం మీ అందరి ఆశీర్వాదంతో మీ ఓట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి రావడం ఇది మనందరి అదృష్టం కారణం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మరుచ్చి మంత్రి సమస్యగా రైతుల సమస్య నిస్తున్నాడు ఆయన రైతు ఎప్పుడు కూడా రైతు కులం లేదు మతం లేదు భాష లేదు రైతు అందరి వాళ్ళు అందుకే ఒక ఆదర్శ రైతు వ్యవస్థ గుర్తించ ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు నిన్న కేబినెట్ లో వచ్చేదే కానీ సంబంధిత అందరి